పట్టణాలు, నగరాలు ఆధునిక నాగరికతకు చిహ్నాలు. అవే అనేక సమస్యలకు ఆలవాలం. ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ, సరళీకరణ పుణ్యమా అని గ్రామాలు ఒట్టిపోతూ పట్టణ ప్రాంతాల జనాభా పోటెత్తుతోంది. పాలకపక్షాల ప్రణాళికలేమి భవిష్యత్ పట్టణీకరణ విస్ఫోటనానికి నాంది కానుంది. శతాబ్దం కిందటే ఇలాంటి సమస్యల్ని అగ్రరాజ్యాలు విజయవంతంగా ఎదుర్కొన్నా ప్రస్తుతం ఆసియా దేశాలు తీవ్ర ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాయి.
గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి సన్నగిల్లడం, వ్యవసాయానికి గిట్టుబాటు లేకపోవడం, పట్టణాల్లో మౌలిక వసతులు అందుబాటులో ఉండడం లాంటి కారణాలతో గ్రామాల నుంచి పట్టణాలకు వలసలు పెరిగిపోతున్నాయి. అయితే పెరుగుతున్న జనాభా, గ్రామీణ ప్రాంతాల నుంచి వస్తున్న వలసలను పట్టణ ప్రాంతాలు తట్టుకునే పరిస్థితులు కనిపించడం లేదు. ఫలితంగా పట్టణీకరణ సంక్షోభం దిశగా అడుగులు వేస్తోంది. 1901వ సంవత్సరంలో దేశంలోని అన్ని నగరాల్లో కలిపితే కేవలం 2,58,00,000 జనాభా ఉండగా అది 2001 నాటికి 28.5 కోట్లకు చేరుకుంది. ఇందుకు దేశ జనాభా పెరగడం ఒక కారణమైతే గ్రామాల నుంచి పట్టణాలకు వలసలు పెరగడం మరో కారణం. అదే 2011 నాటికి చూస్తే దేశ జనాభాలో 31% పట్టణాలు, నగరాల్లోనే జీవిస్తున్నారని గణాంకాలు చెబుతున్నాయి. ఇదే ప్రాతిపదికగా చూస్తే భవిష్యత్తులో గ్రామాల మనుగడే ప్రశ్నార్థకమయ్యే పరిస్థితి ఎంతో దూరంలో లేదన్నది వాస్తవం. దేశంలో 1901లో 1827 పట్టణాలుండగా 2001 నాటికి పట్టణాల సంఖ్య 5161కి చేరింది. ప్రస్తుతం వీటి సంఖ్య 7000కు పైమాటే. మరో పదేళ్లలో దేశ జనాభాలో 50% జనాభా పట్టణాలు, నగరాలకే పరిమితం కానుందని ప్రభుత్వ లెక్కలే స్పష్టం చేస్తున్నాయి. అయితే విచ్చలవిడిగా పెరిగిపోతున్న జనాభాకు అనుగుణంగా పాలకులు పట్టణాల్లో మౌలిక వసతుల్ని కల్పించలేకపోవడమే అసలు సమస్యలుగా మారుతున్నాయి. ఇలా పట్టణీకరణ శరవేగంగా విస్తరిస్తుంటే వారి అవసరాలు తీర్చే క్రమంలో పాలకులు, ప్రభుత్వాలు ఏ మేరకు సఫలీకృతమవుతున్నాయోనన్న ప్రశ్న తలెత్తుతోంది.
And when the migrants come, there are many, many problems in the urban areas. There are land use problems, there are strains on resources and amenities, facilities in the urban areas, like say you have a strain on the water availability, drinking water availability, you have drainage problems, you have traffic problems, you have pollution problems, you have crime, more of crime which takes place in the urban areas. So various problems are there. So, we are trying to see as to how we can tackle these issues also, which are at the Urban level, which are emerging at the urban level and coming up in a big way because of this increasing stream of migrants from the rural to the urban areas.
2011 జనగణన ప్రకారం దేశ జనాభా 121,193,422 మంది. వారిలో 83 కోట్ల మంది గ్రామీణ ప్రాంతాల్లో ఉంటుంటే 37 కోట్ల 71 లక్షల మంది పట్టణవాసులు. దేశవ్యాప్తంగా 7,935 పట్టణాలుంటే 6,40,867 వరకు పల్లెలున్నాయి. గత లెక్కలతో పోలిస్తే పట్టణాలు 2,774 పెరగగా గ్రామీణ ప్రాంతాలు 2,500 మేర పెరిగాయి. కానీ పల్లె సీమల నుంచి వలసబాటలు మాత్రం నిరంతరం కొనసాగుతూ వచ్చాయి. పట్టణీకరణలో మహారాష్ట్ర అన్ని రాష్ట్రాల కంటే ముందు వరుసలో ఉంది. అక్కడి ముంబై, పూణే తదితర నగరాల పరిస్థితి చూస్తే ఆ విషయం మరింత స్పష్టంగా అర్థమవుతుంది. ఆ రాష్ట్ర మొత్తం జనాభాలో 5.8 కోట్ల మంది పట్టణాల్లోనే ఉంటున్నారు. పట్టణీకరణలో మహారాష్ట్ర తర్వాతి స్థానం ఉత్తరప్రదేశ్ది. ఢిల్లీకి సమీపంలో ఉండడం వల్ల కొత్త పట్టణాల ఆవిర్భావం ఈ రాష్ట్రంలోనే అధికంగా జరిగింది. యూపీలోని దాదాపు 4 కోట్ల 40 లక్షల మంది పట్టణాల్లో నివాసం ఏర్పరచుకుంటున్నారు. పల్లె ప్రాంతాలకు పెట్టింది పేరైన తమిళనాట అదే బాట. ప్రస్తుతం 3 కోట్ల 40 లక్షల పట్టణ జనాభాతో దేశంలోనే మూడో స్థానంలో నిలుస్తోంది ఆ రాష్ట్రం. అత్యల్పంగా సిక్కింలో కేవలం 15,000 మంది మాత్రమే పట్టణాల్లో ఉంటున్నారు. మన రాష్ట్రంలోనూ పట్టణ జనాభా విస్ఫోటనం తీవ్ర స్థాయిలో ఉంది. గత 10 ఏళ్లలో రాష్ట్ర జనాభా 11.10% మేర పెరిగితే అది గ్రామీణ ప్రాంతాల్లో 1.64%గా ఉండగా పట్టణాల్లో 36% పైగానే నమోదైంది. తాజా లెక్కల ప్రకారం మన రాష్ట్ర జనాభా 8,46,65,000 పైచిలుకుంటే పల్లెల్లో 5,63,00,000 మంది నివాసం ఉంటుండగా పట్టణాల్లో 2,83,00,000 మంది ఉన్నారు. ఇప్పటికే హైదరాబాద్ సహా మెట్రో నగరాలు జనాభా విస్ఫోటనంతో కొట్టుమిట్టాడుతున్నాయి. పెరుగుతున్న జనాభాకు గృహ సముదాయం కల్పించలేని పరిస్థితి నెలకొంటోంది. ఫలితంగా ఇప్పటికే ఉన్న మురికివాడలకు తోడు అనేకం కొత్తవి ఏర్పడుతున్నాయి. మంచినీరు, విద్య, వైద్యం, ఇతరత్రా మౌలిక వసతులు కల్పించడం ప్రభుత్వాలకు సవాలుగా మారుతోంది. పట్టణాల్లోని జనాభా పెరుగుదల ప్రజల మధ్య ఆర్థిక అసమానతలకు కారణమవుతోంది. పేదరికం, దారిద్ర్యంతో నేరాల సంఖ్య విపరీతంగా పెరిగిపోతోంది. ప్రపంచీకరణ, సరళీకరణ, ప్రైవేటీకరణ భారత పట్టణీకరణపై తీవ్ర ప్రభావమే చూపుతోంది.
ఎప్పుడైతే ఈ migration, rural to urban migration ఎప్పుడైతే జరుగుతూ ఉందో, అర్బన్ గ్రోత్ జరుగుతూ ఉంది. అర్బన్ గ్రోత్ జరగడం వల్ల ఈ గవర్నమెంట్కి ఇప్పుడున్న ప్రస్తుతం ఎగ్జిస్ట్ ఉన్న పాలసీ ప్రకారం ఏదైతే జనాభా పెరుగుతూ ఉందో వాళ్ళకి మౌలిక సదుపాయాలు కానీ ఇతరత్ర సదుపాయాలు కల్పించడంలో గవర్నమెంట్ ఆ రీచ్ అవ్వలేకపోతుంది. ముఖ్యంగా ఎడ్యుకేషను, హాస్పిటల్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లాంటి రోడ్డు, తర్వాత ఎలక్ట్రిసిటీ, వాటరు, ఇవి మౌలిక సదుపాయాలు ప్రభుత్వం కల్పించాల్సింది. కాబట్టి ఈ పెరుగుదల వల్ల ప్రభుత్వం ఈ రిసోర్స్ కూడా ఎగ్జాస్ట్ అవ్వడం వల్ల, ఎందుకంటే ఉన్న రిసోర్స్ అంతే ఉంటాయి, రిసోర్సెస్ అనేది వారికి సరిపోను లేకపోవడం వల్ల ఈ అర్బన్ ప్రాబ్లమ్స్ అనేది మనకు వస్తుంది.
ప్రపంచీకరణ పట్టణాల్లో జీవిస్తున్న పేదలను మరింత పేదరికంలోకి నెట్టింది. సరళీకరణ పేరుతో తక్కువ ధరకు వచ్చే వస్తువుల్ని దిగుమతి చేసుకోవడంతో గ్రామీణ ప్రాంత ఆర్థిక వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైంది. కుటీర పరిశ్రమలు, చేతి వృత్తులు దెబ్బతిన్నాయి. కొత్త నైపుణ్యాలను పుణికిపుచ్చుకున్న వారు మినహా గ్రామీణ ప్రాంతాల వారు ఈ విధానాల వల్ల తీవ్రంగా నష్టపోయారు. ఫలితంగా ఉపాధి కోసం పట్టణ ప్రాంతాలకు వలస వెళ్తున్నారు. దీంతో గృహ నిర్మాణం, రవాణా, మురికివాడలు, నీటి సరఫరా, డ్రైనేజీ, నీరు, వాయు కాలుష్యం, విద్య, వైద్యం అందించలేక జీవన ప్రమాణాలు మరింత దిగజారుతున్నాయి. ఉదాహరణకు చెన్నై, కోల్కతా, ముంబై, ఢిల్లీ లాంటి నగరాల్లో ఇప్పటికీ ఉద్యోగ కల్పన సంతృప్త దశకు చేరుకుని నిలిచిపోయింది. అంతకు మించి ఉపాధి కల్పించేందుకు వీలు లేకపోవడంతో ఆయా నగరాల్లో పేదరికం, నిరుద్యోగం పెరిగిపోతోంది. ఇళ్లు లేక పట్టణ మౌలిక వసతుల సంక్షోభం ఏర్పడింది. గ్రామీణ వలసలను ఎంతమాత్రం ఇముడ్చుకోలేని స్థితికి ఆయా నగరాలు చేరుకున్నాయి. ప్రస్తుతం హైదరాబాద్ కూడా ఇదే సమస్యను ఎదుర్కొంటోంది.
India and other Asian countries are facing almost the same kind of situation. And the Western countries already they have faced the situation much earlier, almost 100 years back when industrialization took place, they had a similar problem. But there is a slight variation because India has a higher population density.
Every city, not only Hyderabad or Delhi, Bombay or etc., Asian cities are facing the same crisis across the Asian countries.
పూర్తిగా నగరాలపైనే ఆధారపడకుండా చిన్న పట్టణాలపై దృష్టి సారించి అభివృద్ధి చేయడం వల్ల నగరాలపై ఒత్తిడి తగ్గుతుందన్నది నిపుణుల విశ్లేషణ. గతంలోనే శాటిలైట్ టౌన్షిప్లను ఏర్పాటు చేయాలని ప్రతిపాదించినా ఇప్పటి వరకు కార్యరూపం దాల్చలేదు. మేలైన ప్రాంతీయ పట్టణ ప్రణాళిక, పట్టణ ఆర్థిక వ్యవస్థను మరింత బలోపేతం చేయడం వల్ల కొంతవరకు సమస్యను పరిష్కరించవచ్చు. వ్యవసాయాధారిత పరిశ్రమల ద్వారా పట్టణ, గ్రామీణ ప్రజల మధ్య సమైక్యత తీసుకురావడం లాంటి కార్యక్రమాలు చేపట్టాలి. ఎందుకంటే వందేళ్లకు ముందే ఇవే సమస్యలు అభివృద్ధి చెందిన దేశాలు చవిచూశాయి. అయితే అక్కడి జనాభా తక్కువగా ఉన్నందువల్ల అంతగా ఇబ్బందులు ఎదుర్కోలేదు, సవాళ్లను అధిగమించగలిగాయి. కానీ భారత్లో ఆ పరిస్థితి లేనే లేదు. రాష్ట్రంలో నగరాల పరిస్థితి చూస్తే హైదరాబాద్ వేగంగా అభివృద్ధి సాధిస్తోంది. అదే సమయంలో గ్రామాల నుంచి వచ్చే వలసలు సవాలుగా మారుతున్నాయి. కేవలం 40,000 మంది కోసం నిర్మించిన ఈ మహానగరంలో శివారు ప్రాంతాలతో కలిపితే 2011 నాటికి జనాభా సంఖ్య దాదాపు కోటికి చేరుకుంది. ఫలితంగా అనేక మురికివాడలు ఏర్పడడంతో పాటు ప్రజల జీవన ప్రమాణాలు మరింతగా దిగజారుతున్నాయి. విపరీతంగా పెరిగిపోతున్న జనాభా